హలో నమస్తే అండి. నేను గోంగూర పప్పు వండుకున్నానండి. అన్ని ఐటమ్స్ చూపించలేదు. ఒక టీ గ్లాసు పప్పు తీసుకున్నానండి. 2 కట్టల గోంగూర తీసుకున్నాను, మంచి గోంగూర. టీ గ్లాస్ ఒక కప్పు సారీ అండి, కందిపప్పు తీసుకొని ఒక గ్లాసు 3 గ్లాసులు వాటర్ పోసుకోవాలండి. శుభ్రంగా బాగు చేసుకొని గోంగూర ఇసగిసగ లేకుండా వడబొక్కలు వేసుకొని నీళ్లు లేకుండా ఆ 3 గ్లాసుల నీళ్ళల్లో ఇవన్నీ వేసుకొని ఒక 15 పచ్చిమిరపకాయలు, ఒక అర చెంచా కారం, ఒక అర చెంచా పసుపు అవన్నీ వేసుకొని వండుకోవాలండి. ఒక 2 టమాటాలు వేసాను. 2 టమాటాలు వేసుకున్నానండి, టేస్ట్ కోసం బాగుంటుంది. తగినంత ఉప్పు అవన్నీ చూసుకొని మెదుపుకోవాలండి. తాలింపు వేస్తున్నానండి. ఎందుకు చూపిస్తున్నానంటే ఇవన్నీ ఇంట్లో ఆడవాళ్ళు ఊరికి వెళ్ళినా ఎక్కడికన్నా వెళ్ళాల్సి వచ్చినా కొంతమంది మగవాళ్ళు హోటల్ ఫుడ్ తినరండి. ఇంట్లో ఏదన్నా కొంచెం చేసుకోవాలంటే ఇట్లా ట్రై చేసుకోవచ్చు, బాగుంటుందండి ఇట్లా వండుకుంటే. మరి పలచగా ఉంటే బాగుండదు పప్పు. ఆకుకూరలు కూడా ఇలాగే వేసుకోవాలండి, కొలత ప్రకారం వేసుకుంటే బాగుంటుంది. కుక్కర్లో పెట్టుకుంటే చాలండి. 4-3 విజిల్లు వచ్చినప్పుడు ఆపేసుకొని మెదుపుకొని కొంచెం తాలింపు వేసుకోవాలండి. మగవాళ్ళు కూడా చేసుకోగలుగుతున్నారు ఇప్పుడు, అందుకని చూపిస్తున్నానండి. ఏమనుకోవద్దు మగవాళ్ళు చూస్తే, మగవాళ్ళు చూసినా కానీ ఏమనుకోవద్దండి, ఇట్లా చెబుతున్నానని తప్పుగా అనుకోవద్దు. మా ఇంట్లో మేము ఊరికి వెళ్ళినా మా వారు చేసుకుంటారండి, పిల్లలు ఉంటారు, వాళ్ళకు కూడా ఇట్లా చేసి పెడతారు ఏ కూరలు కావాలన్నా కానీ. తాలింపు గింజలండి, ఎండుమిరపకాయలు వేసుకుంటున్నాను. ఈ పప్పు అందరూ వండుకుంటారండి, అందరికి తెలిసిన ఐటమ్. కాకపోతే కొలత ప్రకారం వేసుకుంటే టేస్ట్గా ఉంటుందండి. 3 రోజులు 2 రోజులు ఉన్నా కానీ గోంగూర పప్పు బాగా టేస్ట్గా ఉంటుందండి. మళ్ళీ నీళ్ళు వాటర్ అనేది పోయకూడదు, ఆ వాటర్తోనే మెదుపుకుంటే టేస్ట్ అనేది ఉంటుంది. చిన్నుల్లిపాయలు మెదుపుకొని జీలకర్ర వేస్తున్నానండి. కరెంట్ కుక్కర్లో కూడా కొలత ప్రకారం చూపిస్తున్నారండి ఎంత వండుకోవాలో. ఇంట్లో మగవాళ్ళు కూడా వంట చేసుకోవచ్చండి. కొంచెం బియ్యం, పప్పు, కూరలు అవి ఆడవాళ్ళు అతి అవసరానికి ఊరికి వెళ్తే. కరివేపాకు వేస్తున్నానండి.
చేసుకోగలిగిన వాళ్ళు చేసుకోవచ్చండి, తప్పేం లేదండి దీంట్లో. ఆడ మొగే చేయాలని ఏం లేదు. ఆడవాళ్ళు ఉన్నప్పుడు చేసుకోకపోయినా ఆడవాళ్ళు లేనప్పుడు చేసుకోవాలండి. ఆడవాళ్ళు ఉన్నప్పుడు చేసుకోకపోయినా పర్వాలేదండి. ఆడవాళ్ళు కొంచెం బాగలేదు, ఎవరు చేసుకోలేరు, పెద్దోళ్ళు ఉండరు ఇంట్లో. చేయగలగనప్పుడు మనం కూడా కొంచెం ఆడవాళ్ళకి హెల్ప్ చేస్తే వాళ్ళకి బాగుంటుందండి, ఆనందంగా. మా వారు చేశారు, చేసుకొని తిన్నారని. ఎంతసేపు డబ్బులు ఖర్చు పెట్టి వాటిలో తీసుకున్న ఆరోగ్యం బాగుండదండి. కొత్తిమీర వేస్తున్నానండి కొంచెం. ఇంకా నూనెలో వేస్తే బాగుంటుందండి కొత్తిమీర. విడిగా వేస్తే పంట కింద ఏదో ఒక రకంగా పచ్చివాసన లాగా వస్తుందండి తినేటప్పుడు. తాలింపు అయిపోయిందండి. Thanks అండి చూసినందుకు. లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి.